నాయకులంతా ఒకవైపే ఉన్నారని, ప్రజా సమస్యలపై నాయకులు అధికారులు కలిసి పనిచేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. ఈ మేరకు విడవలూరు మండల ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా కార్యక్రమం నిర్వహించారు. ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దరఖాస్తుల్లో ఎక్కువగా పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, రోడ్డు నిర్మాణాలపై వచ్చాయన్నారు. ప్రజా ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందేలా అన్ని చర్యలు తీసుకుని గ్రామస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. నాయకులు దగ్గరుండి ప్రజల చేత ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేయించాలన్నారు. ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు.
అంతమంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరికి తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్ లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.